ఇదివరకే చెప్పుకున్న సన్యాసులు ఎవరికీ ఆ ప్రవర్జ్యయోగం లేదు. అంటే ప్రవర్జ్యయోగం అనే దానిని సన్యాసయోగం అని చెప్పడంలో అర్థం లేదు. ఇక్కడ ఈ ప్రవర్జ్యయోగం ఉండడం వల్లే ఈమెకి, అంటే బహు భర్తృయోగం ఉండడం వల్లే ఇన్ని పెళ్లిళ్ళు జరిగి నాలుగో పెళ్లికి చూస్తున్నారు. కానీ నాలుగో పెళ్లి చేసున్నప్పటికీ ఈమె ఒక మనోరోగి కావడం వల్ల ఆ పెళ్లి నిలవదు. మనోరోగి అని చెప్పబడినది చంద్రుడి క్షేత్రంలో చంద్రుడు మనసుకి అధిపతి. మనసుకి అధిపతి అయిన చంద్రుడు పాపగ్రహంతో చేరి ఉన్నప్పటికీ, అదేవిధంగా చంద్రుడి క్షేత్రంలో మాంది ఉంటే ఆ మాంది మీద శని లేదా రాహు దృష్టి ఉంటే అది మనోవ్యాధిని సూచించే ప్లానిటరీ పొజిషన్ అవుతుంది. ఇక్కడ చూస్తే అలా పెళ్లిళ్ళు జరిగి జరిగి విడిపోవడానికి కారణం ఈమె ఒక మనోరోగి కావడమే.